ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము రండి. కీర్తన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, కీర్తన తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము నేను చదువుతాను. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. ప్రియులారా, ఈ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన. దావీదు అంత్యదినములలో ఏం జరుగుతుందో అనేటువంటిది ఇక్కడ రాసినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే దావీదు ఒక రాజు మాత్రమే కాదు, ఆయన ఒక ప్రవక్త కూడా. ఎందుకంటే ఆయన అనేకమైనటువంటి విషయాలను ప్రవచిస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి జననము గురించి కానీ, ఆయన మరణము గురించి కానీ, సిలువను గురించి కానీ, ఈ విధంగా ఎన్నో లోతైనటువంటి విషయాలు ఆయన మరి ప్రవచిస్తూ వచ్చాడు. ప్రియులారా, దానిని బట్టి మరి ఆయన ఒక ప్రవక్తగా మనము చెప్పవచ్చు. దావీదు తన శత్రువులందరి మీద విజయం సాధించాడు. తర్వాత అతని శ్రమలు, వేదనలు అన్నీ అతని విజయంతో తుడిచిపెట్టుకుపోయాయి. అతడు పరిపాలించే ప్రజలకు కూడా అదే జరుగుతుంది. మరి మహాశ్రమల ద్వారా ఇశ్రాయేలీలు వెయ్యేండ్ల పరిపాలనలో మరి వాళ్ళు పరిపాలన చేస్తారు. కాబట్టి ఇక్కడ ఈ కీర్తనలో చెప్పబడినటువంటి విషయాలు మహాశ్రమలను మరొక వైపు నుండి చూపిస్తున్నట్లుగా ఈ కీర్తన రాయబడుతూ వచ్చింది. దేవుని బిడ్డలు దేవునిని ఎలా ఆరాధించాలో దావీదు ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. చూడండి, మొదటి వచనము, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. చూసారా ప్రియులారా, దావీదు దేవునిని ఎలా స్తుతించాలి, ఎలా ఆరాధించాలి అనే విషయాలను ఇక్కడ తెలియచేస్తా ఉన్నాడు. నేను దేవుని స్తుతిస్తాను, దేవా నేను నీ అద్భుత క్రియలను వివరిస్తాను, నేను సంతోషముతో ఆనందిస్తాను, నీ నామమును నీ నామమును స్తుతిస్తాను. చూసారా, ఇటువంటి స్తుతి ఆరాధన సాతాను శక్తులను కోపముతో రగిలిపోయేలా చేస్తాయి. చెరసాలను రాజభవనంగాను, శిలువ మరణాన్ని అభిషేకంగాను, హింసలను విజయంగాను మార్చుకున్న వ్యక్తిని సాతాను ఏం చేయగలడు? కాబట్టి శ్రమలలో ఉన్నటువంటి పరిశుద్ధులు దేవునిని ఎలా స్తుతించాలో, ఎలా ఆరాధించాలో ఇక్కడ దావీదు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎలా ఆరాధన చేస్తూ ఉన్నాడంటే, మరి నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. ప్రియులారా, మరి దావీదు ఇక్కడ తెలియచేసేటువంటి విషయాలు ప్రియులారా, మరి పెదవులతో స్తుతించటానికి లేకపోతే హృదయమంతటితో స్తుతించటానికి చాలా తేడా ఉంది. పొంగి పొర్లుతున్నటువంటి హృదయముతో పాడటానికి, మామూలుగా ఏ భావము లేకుండా పాడటానికి చాలా తేడా ఉంది. కాబట్టి దావీదు దేవునిని మరి సంతోషముతో తన యొక్క పూర్ణమైనటువంటి హృదయముతో అంతరంగములో నుండి వచ్చేటువంటి మరి ఆ యొక్క సంతోషముతో ఆనందముతో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు, ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నాం, మంచిదే. అయితే ఇటువంటి దావీదు చేసినట్లుగా నీవు నేను ఆరాధించగలుగుతున్నామా? సంతోషముతో మరి పూర్ణ హృదయముతో, హృదయమంతటితో మరి ప్రభువుని ఆరాధించగలుగుతున్నామా? ఆ విధంగా మరి దావీదు ఆరాధించినట్లుగా మనము కూడా ఆరాధించగలిగినట్లయితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ప్రియులారా, చూసారా? కాబట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు, ఎంతగానో ఆరాధిస్తాడు, ఆనందిస్తాడు. అయితే ఈ అధ్యాయం అంతా కూడా ప్రియులారా మరి శత్రువులను గురించి, ఆ తర్వాత సింహాసనం గురించి, న్యాయము తీర్చేటువంటి విషయమును గురించి, తీర్పును గురించి, ఈ విధముగా ఎన్నో విషయాలు ఇక్కడ రాయబడుతూ వచ్చినాయి. ప్రియులారా, ఇవన్నీ కూడా మరి మహాశ్రమలు అనగా చివరి దినాలలో ఏం జరుగుతుందో అనేటువంటిది అనేటువంటిది ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ సాధారణంగా దావీదు తను అనుభవించినటువంటి, తన కాలంలో తను పడినటువంటి శ్రమలను గురించి మాత్రమే కాదు, దూరదృష్టితో మరి అంత్యకాలాల్లో ఏం జరగబోతుందో, మరి ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో అనేది కూడా ఒక ప్రవక్తగా ఆయన మరి ఎన్నో విషయాలు తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి ఈ చివరి దినాలలో శత్రువు అయినటువంటి అపవాది సాతాను ఎంతగా మరి విజృంభించి మనుషులను నాశనము చేయటానికి, మనుషులను మరి తనతో పాటు ఆ నరకానికి అగ్నిగుండానికి ఈడ్చుకొని పోవటానికి మరి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, దేవుడు సాతానుకు తీర్పు తీర్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. శత్రువులకు తీర్పు తీర్చేవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. చూసారా? కాబట్టి ప్రియులారా, ఆ తీర్పు తీర్చేటువంటి ఆ స్థలం ఏమిటంటే సియోను వాసి అయినటువంటి యెహోవాను కీర్తించుడి. ఆయన సియోనును ఆయన సియోనులో నివాసము చేస్తున్నాడు. ఆయన సియోనులో నివాసము చేస్తూ ఉన్నాడు. చూడండి, నూట ముప్పై రెండవ కీర్తన నూట ముప్పై రెండవ కీర్తన పదమూడవ వచనం, నూట ముప్పై రెండు నూట ముప్పై రెండవ కీర్తన పదమూడవ వచనంలో నేను చదువుతాను. యెహోవా సియోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. కాబట్టి సియోనును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును, అక్కడ ఇక్కడనే నేను నివసించేదను. కాబట్టి ప్రియులారా, ఆయన చెప్తున్నాడు, నేను నిత్యము నాకు విశ్రమ స్థానముగా నేను చేసుకున్నాను ఈ సియోనును, ఇక్కడనే నేను నివాసము చేస్తాను, ఇక్కడనే నేను నివాసము చేస్తాను అని ఆయన చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన సియోనులో నివాసి అయి ఉన్నాడు. ఆయన సియోనులో నివాసి అయి ఉన్నాడు. తర్వాత యాభైవ అధ్యాయంలో ఈ సియోను గురించి రాయబడుతూ వచ్చినటువంటి మాట యాభైవ కీర్తన యాభైవ కీర్తన రెండవ వచనం, పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు, మన దేవుడు వేంచేయుచున్నాడు. చూసారా ప్రియులారా, ఈ సియోను ఎలాంటిది అంటే పరిపూర్ణ సౌందర్యము గల సియోను, ఏ మాత్రము కూడా లోపము లేనటువంటి సియోను, పరిశుద్ధత పవిత్రత కలిగినటువంటి సియోను. మరి ఆ సౌందర్యంలో ఏమాత్రము కూడా లోపము లేకుండా ప్రకాశిస్తూ ఉన్నటువంటి సియోను. కాబట్టి ఇటువంటి సియోనులో ఆయన నివాసము చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇటువంటి సియోనులో ఆయన నివాసము చేస్తూ ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉండి ఆయన శత్రువులకు ఆయన తీర్పు తీర్చేవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు.
ప్రియులారా, ఏడో వచనంలో యెహోవా శాశ్వతంగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. కాబట్టి ఈయన ఆయన సింహాసనం ఎలాంటిదంటే శాశ్వత కాలము ఉండేటువంటి సింహాసనం, శాశ్వత కాలము ఉండేటువంటి సింహాసనం. కాబట్టి అటువంటి సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉండి న్యాయము తీర్చే దేవుడు. ఆయన తన సింహాసనాన్ని స్థాపించాడు, న్యాయము తీరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు లోకంలో ఎన్నో పరిస్థితుల్లో గుండా, శ్రమలలో గుండా నువ్వు వెళుతూ ఉన్నావా? అన్యాయము చేత మరి ఇతరులు అన్యాయము చేసి నిన్ను నష్టపరచి అనేక విధాలుగా నీ మీద నిందలు మోపి నిన్ను హింసిస్తూ ఉన్నారా? అయితే మరి నీ కుటుంబంలో వాళ్ళు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు, నువ్వు పనిచేసే స్థలంలో కావచ్చు, ఎన్నో విధాలుగా నిన్ను నష్టపరిచి నిన్ను నాశనము చేయాలని వారు చూసేటువంటి వారుగా ఉంటున్నారా? అయితే ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు మరి కృంగిపోవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు. ఆయన సమస్తమును చూస్తూ ఉన్నటువంటి దేవుడు. కాబట్టి నీవు కృంగిపోవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన సమస్తమును చూస్తూ ఉన్నాడు. చూసేవాడు మాత్రమే కాదు, ఆయన న్యాయము తీరుస్తాడు. ఆయన న్యాయము తీరుస్తాడు. లోకంలో శత్రువు అయినటువంటి అపవాది మరి గర్జించు సింహములాగా మరి అనేకులను ప్రియులారా అనేక విధాలుగా ప్రజలను మరి నాశనము చేస్తూ మరి ఎన్నో విధాలుగా ప్రజలను నష్టపరుస్తూ ఉన్నటువంటి ఈ సాతానుకు, ఈ ఘటసర్పం లేకపోతే ఈ మృగమైనటువంటి సాతానుకు ఒక దినాన దేవుడు న్యాయము తీర్చేవాడుగా ఉంటున్నాడు. ఒక దినాన ఆయన మరి శిక్ష విధించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన శిక్ష విధించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి అయ్యా అమ్మ, దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు, నీకు న్యాయము తీరుస్తాడు. న్యాయమును బట్టి మాత్రమే ఆయన తీర్పు తీరుస్తాడు. సత్యమును బట్టి మాత్రమే ఆయన తీర్పు తీరుస్తాడు. కాబట్టి నీవు భయపడవలసినటువంటి, బాధపడవలసినటువంటి అవసరం లేదు. బాధపడవలసినటువంటి అవసరం లేదు. చూడండి, ఎలా న్యాయమును న్యాయ విచారణ జరుగుతుంది, ఎలా న్యాయ విచారణ జరుగుతుంది అంటే చూడండి ప్రియులారా, ఎలా న్యాయ విచారణ జరుగుతుందో.
పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు, పన్నెండు పన్నెండవ వచనం చూడండి. ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. ప్రియులారా, బాధపరచబడువారు అంటే ఎవరు? బాధపరచబడువారు అంటే ఎవరు? శ్రమల వలన కృంగిపోయినటువంటి వారు. వారి రక్తాన్ని గూర్చి ఆయన విచారణ చేస్తాడు. శత్రువు అనుకుంటున్నాడు ఆయన ఏమి విచారణ చేయలే అని అనుకుంటున్నాడు. ఒకవేళ నీవు కూడా శ్రమల వలన కృంగిపోయి, ఒకవేళ నువ్వు కూడా అలాంటి కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నావేమో, కానీ అక్కడ అంటున్నాడు వారి రక్తమును గుర్చి ఆయన విచారణ చేస్తాడు. వారి రక్తమును గుర్చి విచారణ చేస్తాడు. నరహత్యను దేవుడు కఠినంగా ఎంచుతున్నాడు. ప్రియులారా, మరి నోవహు దినాల్లో మనం చూసినట్లయితే హత్యకు ప్రతిహత్యగా ఆయన తీర్పు తీర్చాడు. అవును, మోషే ధర్మశాస్త్రములో మరి చంపబడినటువంటి వాని దగ్గరకు చంపబడినటువంటి వాని దగ్గర దగ్గర బంధువు ఉంటాడు కదా, అతనుకు ప్రతీకారం తీర్చేటువంటి బాధ్యత ఇవ్వబడింది. తన బంధువును చంపినందుకు నరహంతకుని పట్టుకొని చంపడం చనిపోయిన వాని బంధువు యొక్క పవిత్ర ధర్మంగా వాళ్ళు ఎంచుతూ వచ్చారు. కాబట్టి ప్రియులరా, ఎందుకు అంటే ఎందుకు అంటే ఆయన న్యాయము తీర్చే దేవుడు. ఆయన న్యాయము తీర్చే దేవుడు. మానవ జాతి యొక్క దగ్గర బంధువు ఎవరు? మానవ జాతి యొక్క దగ్గర బంధువు ఎవరు? ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నీ పక్షంగా నా పక్షముగా ఆయన ప్రతీకారం చేస్తాడు. ఏవేవో కారణాలు చూపించి హంతకుడి మీద సానుభూతి చూపించి మరి ఫైలులు మూసేస్తూ ఉన్నారు కదా ఈనాడు. అయితే ఆయన అలాంటి వాడు కాదు. రక్తాన్ని గుర్చి ప్రతీకారం చేయడానికి యేసు ప్రభు వస్తున్నాడు. యేసు ప్రభు వస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నీకున్నటువంటి సమస్య, ఆ శ్రమ, ఆ ఇబ్బంది, భరించలేనటువంటి ఆ సమస్య, అది ఏదైనా కావచ్చు. అయితే న్యాయవంతుడైనటువంటి దేవుడు, నీ పక్షముగా న్యాయము తీర్చేటువంటి దేవుడు ఆయన ఉన్నాడు. ఆయన నీకు దగ్గర బంధువు. ఆయన నీకు దగ్గర బంధువు. ఆయన నీ పక్షంగా కార్యం చేస్తాడు. కాబట్టి కృంగిపోవద్దు, డస్సిపోవద్దు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందుకనే దావీదు అంటున్నాడు, ఆయన సీయోను వాసి అయిన యెహోవాను ఇప్పుడు కీర్తించండి. దేవుడు ఇలాంటి గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. మరి ఈ విధంగా న్యాయము తీర్చే దేవుడు ఆయన, శత్రుపై విజయమునిచ్చేవాడు ఆయన, ఒక దినాన మరి అన్ని విషయాలను సరిచేసే దేవుడు. ఆయనను స్తుతించండి, ఆరాధించండి అని దావీదు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సోదరుడా సోదరి, దేవుణ్ణి స్తుతించు, ఆరాధించు. నీ సమస్యలను బట్టి, ఇరుకుల ఇబ్బందులను బట్టి ప్రభువును స్తుతించు. ఆయన తప్పకుండా నీకు న్యాయం చేస్తాడు, మేలు చేస్తాడు. నీ హృదయంలో గొప్ప సమాధానం, సంతోషం ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు, వందనములు చెల్లిస్తున్నాను. అయ్యా, మా పితరుడు దావీదు తన హృదయం అంతటితో ఆరాధిస్తూ ఉన్నాడు. ప్రభువా, మమ్ములను కూడా, మా హృదయాలను కూడా పురికొల్పుతూ ప్రోత్సహిస్తూ ఉన్నాడు. మేము కూడా అటువంటి పూర్ణ హృదయంతో ప్రభువును స్తుతించాలని, ఆరాధించాలని ప్రభువా తను కోరుతూ ఉన్నాడు. నాయన, మేము కూడా ఎల్లప్పుడూ అన్ని సమయాలలో ఇటువంటి పూర్ణ హృదయముతో మిమ్మలను స్తుతించుటకు, ఆరాధించుటకు సహాయం చేయండి. దేవా, కనికరించయ్యా, దయ చూపించండి నాయన. దేవా, మరి వాక్య భాగాన్ని బట్టి మీకు వందనములు, స్తోత్రాలు తండ్రి. కనికరించుము దేవా. నీ ప్రజలు ఎవరైతే సమస్యలతో, ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్నారో, శత్రువు అయినటువంటి అపవాది చేత మోసగించబడి దేవా అనేక విధాలుగా నాయన హింసి హింసించబడుతూ, నిందించబడుతూ ప్రభువా ఎవరైతే ఉన్నారో వారందరిని బట్టి నాయన మీరు తప్పకుండా న్యాయము తీర్చే దేవుడు. ఒక దినాన ప్రభువా మీరు తప్పకుండా న్యాయం తీరుస్తారు. ఆ విధంగా నీ ప్రజల పక్షంగా మీరు కార్యం చేయండి. రక్తాపరాధమును మీరు విచారణ చేసే దేవుడు నాయన మాకు దగ్గర బంధు. అయ్యా, మా పక్షంగా మీరు కార్యం చేస్తారు తండ్రి తప్పకుండా. దేవా, కృప చూపించు నాయన, దయ చూపించండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా. మరి ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతూ వచ్చారో నాయన వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి. వారి అనారోగ్యాలను ప్రభా మీ గాయపడిన హస్తంతో తాకి స్వస్థపరచండి. వారి చదువులు, బిడ్డల చదువులు అయా నాయన వారి విషయాల్లో కావలసిన జ్ఞానం మీరు అనుగ్రహించండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందమని యేసు ప్రభు నామములో, ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.